కొందరు స్వార్థపరులైనటువంటి మాలలు ఈరోజు వర్గీకరణను అడ్డుకునే విధంగా వాళ్ళకు ఇష్టమైన రీతిగా ఎన్నో ప్రయత్నాలు చేసుకుంటూ ఈరోజు ఏదో సాధించాలి, ఏదో చేయాలి, రాజ్యాంగానికి విరుద్ధంగా మేము ఏదో చేస్తాము, ఏదో చేసినా ఏది చేసినా కూడా నడుస్తామనే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. అదే ఉద్దేశం మీద ఈరోజు మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి అనేటాయనే గోదావరిఖనిలో విలేకరుల సమావేశంలో వర్గీకరణకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళను రాష్ట్రం నుండి వెలివేయాలి, బహిష్కరించాలనే ఉద్దేశం మీద మాట్లాడుకుంటూ, అదేవిధంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారిని కొట్టి చంపుతామనే విషయంలో మాట్లాడుతున్నాడు. ఇది చాలా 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 మీకు చాలా నష్టాన్ని కలిగిస్తుందని తెలియజేసుకుంటూ, ఈరోజు రాజ్యాంగబద్ధంగా అంబేద్కర్ ఆలోచన విధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు అందరూ ఏకీభవిస్తున్న, ప్రతి కులం కూడా వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్న ఈ క్రమంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం, మీ స్వార్థపూర రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని ఇలాంటివి చేయడం చాలా సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఈరోజు ఏదైతే ఈ మాల మహానాడు జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి అనేటాయన ఏదైతే వ్యాఖ్యలు చేసిండో వాటి విషయంలో ఈరోజు కమలాపూర్ మండలంలో సిఐ గారిని అనుమతితోటి ఈరోజు పోలీస్ స్టేషన్లో MRPS మండల అధ్యక్షుడు ముత్యాల రమేష్ మాదిగ గారి ఆధ్వర్యంలో పిటిషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే అతని మీద చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలనే ఉద్దేశం మీద ఈరోజు MRPS MSP పక్షాన మేము పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి చర్యలు ఇంకోసారి కనుక చేస్తే మాదిగలు సహనాన్ని మీరు పరీక్షించొద్దు, చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన వస్తుందని హెచ్చరిస్తూ అంకిల్ల రాజు మాదిగ, MRPS హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి.